ఏ ఏ ఏ ఇగో ఈ ప్రపంచంలో ఎవరైనా ఇట్లా అంటారా అన్న? నేను మందులు అమ్ముకోనని అమ్ముకున్నంత మాత్రాన మందులోడు మందులోడు అయినా న్యాయమా?
ఖచ్చితంగా అంటారు.
ఏబా ఇలా కండక్టర్ ఉన్నాడు, కండక్టర్ మొగుడా అంటారా? పోలీస్ ఆయన ఉన్నాడు, పోలీస్ మొగుడా అంటారా?
నిన్ను మాత్రం అంటారు ఖచ్చితంగా.
ఎందుకంటారు? ఏవో అలా అట్ట అంటే నన్ను కూడా అట్టే అనాలి. కానీ దండం పెడితే ఆ ఒక్క మాత్రం అన్న మాకే.
ఏ మాట ఏ మాట చెప్పు.
అదే మాట మాటకు మాటి మాటికి మాట మాట ఏ ఒక్కడే చెప్తున్నా చూడవే, ఒక్కసారి భూతానికి కోపం వచ్చి భూకంపాలు వచ్చి సునామీలు వచ్చి భూమి అంతా బద్దలైపోయినా కూడా నా గుడిసెలో ఉన్న ఒక ఈకని కూడా.
పీకలేమంటావు?
అందుకే నీ మేడలు, మిద్దెలు, అపార్ట్మెంట్లు, కాంప్లెక్స్లు, ఐమాక్స్లు, డూప్లెక్స్లు, టీప్లెక్స్లు అందించి నా గుడిసెలు పెట్టు. కానీ ఆ మాట మాత్రం మాట్లాడు.
ఏ మాట చెప్పు, ఏ మాట?
ఆ మాటనే మాట మాటకు మాటి మాటికి మాట మాట.
సిలుకో చీరలు, సిలుకో చీరలు, సిలుకో చీరలు,
ఏడు సిరిసిర పట్టు
ఖచ్చితంగా కావాలి. ఈ తారీఖు మొత్తం పొద్దంతా కొట్లాడితే రాత్రిపూట ఒకటే.
మరంతే ఎంతమంది ప్రేమించుకున్నా ఏం చేసుకున్నా కొట్టాడుకున్నా పీకులాడుకున్నా అయినా నాకు అర్థం కాలేదే.
ఆ చెప్పు.
పొదసమానం కొట్లాడతారు, రాత్రి కాగానే ఒకటవుతారు మళ్ళా. ఇంతదానికి ఎందుకు కొట్లాడుకునేది?
అవును, అసలు కొట్లాడుకోవద్దు ఎవరు, ఎవరు కొట్లాడద్దు.
అందుకే అందరూ కూడా సంతోషంగా ఉండాలి, అంతేనా?
అవును అవును అవును.
మనం ఉన్నట్టు, సరేనా?
ఆ ఏ మాట?
కానీ ఆ మాట మాత్రం అనకే. మాట మాటకు మాటి మాటి మాట మాట.